హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Beera Thota పెట్టుకుని ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుందండి. ఇలా కాయలు వచ్చినాయి. ఇప్పుడే కొంచెం కొంచెం కాయలు పడుతూ ఉన్నాయి. గాలివాన వల్ల చెట్లు మాత్రం చాలా దెబ్బతిన్నాయి. దాని తర్వాత మరలా వైరస్, నల్లి అటాక్ చేయటం, కాయలు అయితే ఇప్పుడు ఇలా వస్తున్నాయండి. తోట మొత్తము పూత పింద మీద ఉంది. పోయినసారి అంత కాపు అయితే లేదండి. ఎందుకంటే వాతావరణ మార్పుల వలన చెట్లు ఇలా ఆకులు ఎల్లో కలర్లో ఎల్లో కలర్లో వచ్చేసి ముడుచుకుపోతున్నాయి. మా తోట అయితే ఇలా ఉంది అండి, చూడండి.